హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ అయిన చింతపండు పులిహోర చేశానండి. ఈ చింతపండు పులిహోర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ చాలా చాలా ఇష్టం ఇది. అందరూ అనుకుంటుంటారు కదా, గుళ్ళో పులిహోర అసలు ఎంతో టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది, వాళ్ళు ఎట్లా చేస్తారు అసలు అని అనుకుంటాము. కానీ మనం కూడా అట్లా చేసుకోవచ్చండి చక్కగా అదే టేస్ట్ తోటి. ఈ చింతపండు పులిహోర ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం చింతపండు పులిహోర చేసుకోవడానికి ఒక గ్లాస్ బియ్యం శుభ్రంగా 2 సార్లు కడిగేసేసి ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ బాగా కలిపేసేసి కుక్కర్లో మనం 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టేసుకుందాం. పులిహోర కోసం మనం కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం ఒక గంట ముందు నానబెట్టుకోవాలి, కొంచెం వేడి నీళ్ళు పోసి. ఇప్పుడు పులిహోరలోకి మనం పొడిని తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టేసుకుని కొంచెం మిరియాలు, కొంచెం మెంతులు, కొంచెం నువ్వులు, కొంచెం ఆవాలు వేసి వేయించేసుకోవాలి. కొంచెం ఎక్కువ చేసుకునేటప్పుడు ఎక్కువ గ్రైండ్ చేసుకోండి. క్వాంటిటీని బట్టి మనం ఇప్పుడు రెడీ చేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతున్నాయి, ఇంకా తీసేద్దాం మనం. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నం చక్కగా ఉడికిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకుందాం. మనం ఇందులోకి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకునే లోపల ఇది చల్లారుతుంది. చల్లారిన తర్వాత మాత్రమే మనం తాలింపు ఇందులో కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టేసుకుని చిన్నది, అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఇందులో కొన్ని పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి. కొంచెం పల్లీలు కొంచెం వేగిన తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు వేయండి. ఇందాక మనం రైస్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేయండి చాలు. ఓ 4 పచ్చిమిర్చి కట్ చేసి ఇలా వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం అండి. ఇందులో మనం ఇప్పుడు చింతపండు గుజ్జంతా పిసికి రెడీ చేసుకోవాలి, ఇట్లా రసంలాగా. ఇది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇందులో బెల్లం వేస్తే చిన్న ముక్క బాగుంటుందండి టేస్ట్. ఈ చింతపండు పులుసు దగ్గరకు వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలండి. ఇది పచ్చిమిర్చి ఇవన్నీ పులుసులో ఉడికి బాగుంటుంది టేస్ట్. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తాం అనుకున్నప్పుడు మనం గ్రైండ్ చేసుకుని పొడి ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందాం.
ఇది దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం మనం. అన్నం కూడా చల్లారిపోయింది. ఇప్పుడు అన్నం చల్లారిపోయిందండి. ఇందులో మనం ఈ పులిహోర పులుసు వేసేసుకుందాం. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకుందాం. అంతేనండి, చింతపండు పులిహోర చేయటం అయిపోయింది. అచ్చం గుడిలో పులిహోరలానే కమ్మగా బాగుంటుందండి. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.